జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి మామూలుగా ఏంటంటే నక్షత్రాలు, అలానే దశ, అంతర్దశ వాళ్ళకి అనుకూలించేదానికి ఎట్లా ఉంటుంది ఏంటనేది మనము చూడొచ్చు. అయితే మనకి ఇప్పుడు ప్రతి మాసము పరీక్షన్స్, అలానే ప్రతి మాసంలో ఉన్నటువంటి పరిహారాలు, ప్రతి మాసంలో ఉన్నటువంటి గ్రహాల నుంచి ఉన్నటువంటి అనుగ్రహము, ఆ ఒక దృష్టి, అశుభ దృష్టి, శుభ దృష్టి ఎలా ఉంది అనేది మనం చూసుకుంటా ఉన్నాము. అయితే మనం ఇక్కడ ఏంటంటే జనవరి 2025 నుంచి డిసెంబర్ 2025 వరకు ఎలా ఉందనేది మనం ఒకసారి సంవత్సరం మొత్తం కూడా మనం ముందుగా గమనించినట్టయితే కనుక ముందు జాగ్రత్త కోసం మనం ఏం చేయొచ్చు అనేది ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా మనము ఆ గ్రహాలు ఏవైతే మారుతున్నాయో చూద్దాము. అయితే ఇంకొక అదృష్టమో అది దురదృష్టమో తెలియదు కానీ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2025 సంవత్సరము మకర రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలాలు ప్రతిఫలాలు కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తద్వారా ముందు అసలు గ్రహాలు ఏం మారుతున్నాయో చూద్దాం. 2025 సంవత్సరము గురుగ్రహం 15వ తారీఖు, అలానే మే నెల 15వ తారీఖు 2025న గురుగ్రహం మారుతుంది. రాహువు కేతు కూడా అదే మాసంలో 30 తారీఖున మారటం జరుగుతూ ఉంది. అయితే దానికన్నా ముందుగానే శని భగవానుడు మార్చి 29వ తారీఖున మారడం జరుగుతోంది 2025 సంవత్సరం. అయితే ఈ మేర గ్రహస్థితిని చూసుకుంటే కనుక దానికన్నా ముందే బుధుడు మారుతున్నాడు, గురువు అలానే శుక్రుడు మారుతున్నాడు, శని మారుతున్నాడు, అలానే కుజుడు కూడా మారుతున్నాడు. కాబట్టి ఈ మేర మకర రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలాలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ మేర ఎవరైతే శని భగవానుడి యొక్క కృపతో, శని భగవానుడి అశుభ దృష్టితో మకర రాశి వాళ్ళు ఇప్పటివరకు ఉన్నారో వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి స్థానం వస్తుంది. ఎప్పటి నుంచి? జనవరి, ఫిబ్రవరి, మార్చి తర్వాత వచ్చేటువంటి మార్చి 29 తర్వాత ఈ శని భగవానుడు మారడం ద్వారా వాళ్ళకి గ్రహాల్లో అనుకూలత లభిస్తుంది. కానీ వాళ్ళకి ఇంకా మంచి జరగాలంటే జూన్ వరకు ఆగాలి. ఎందుకంటే శని భగవానుడు మారినప్పటికీ ఒక 3 నెలల పాటు మళ్ళీ వెనకంజలో వస్తాడు, మళ్ళీ ముందంజలో వస్తాడు అనమాట. అందుకని అంటే వక్ర స్థానంలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అందరూ కూడా వీళ్ళందరికీ మంచి జరగాలంటే జూన్ వరకు ఆగాలి. ఏది 2025 జూన్ వరకు ఆగితే కొంతమేర మీకు అదృష్టం అనేది దొరుకుతుంది. అయితే మనకి మొదటిగా చూసుకున్నట్టయితే కనుక మనకి 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాల్లో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే తద్మేర ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటారు. ఇప్పటి వరకు 4-5 సంవత్సరాలుగా, కొంతమంది 7.5 సంవత్సరాలుగా చేసేటువంటి ప్రయోగాలు కానీ కొన్ని గోల్స్ కానీ అలా ఉండిపోయి ఉంటారు. అంటే బీటెక్ చదువుతారు, సరైన జాబ్ రాదు. అలానే ఎంటెక్ చదువుతారు, సరైన రీతి ఉండదు. అలానే డాక్టర్ చదువుతారు, సరైన జాబ్ ఉండదు. అంటే డాక్టర్ చదివి మెడికల్ షాప్ పెట్టుకుంటారు. అలాంటి ఎక్కడో కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వెసులుబాటు దొరికేదానికి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా 2025 సంవత్సరం దీనికి కొంచెంగా అధిగమించి కొంత బాగుందని మనం చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే కొంతమేర మీకు మెలకువ వచ్చేసి మీరు అనుకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అయ్యేలాగా ఉన్నాయి. కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీకు అనుకూలించ మీరు అనుకున్న గోల్స్కి ముందుకు వెళ్ళాలి, అనుకూలించాలంటే కనుక చిన్న చిన్న పరిహారాలు ఈ 3 నెలల పాటు కనుక మీరు కుదిరినప్పుడు కుదిరినప్పుడు చేసుకుంటే కనుక మంచి ప్రతిఫలాలు మీకు ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అందులో మీకు ముఖ్యంగా వచ్చేసి ఒక జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలలు కూడా మీకు కొంతమేర వెసులుబాటు ఉంటుంది గ్రహాలు ఇచ్చే. కాబట్టి ఎందుకంటే శని భగవానుడు మారుతూ మారుతూ మీకు మంచి చేస్తాడు. మకర రాశి వాళ్ళకి మీకు ఒక స్థానాన్ని కల్పిస్తాడు కాబట్టి, ఒక సెటిల్మెంట్ చేస్తాడు కాబట్టి, మీకు పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కూడా మీకు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి. అందరూ కూడా భయపడి వెనక్కి తగ్గే అవసరం లేదండి. గ్రహాలు మారుతున్నాయి కదా, మాకేదో జరగబోతుంది, మాకేదో అరిష్టం జరగబోతుంది అని ఎవరు భయపడొద్దండి. ఇందులో గ్రహాలు మారితే వాటి పని అవి చేసుకుంటే మీరు మీ పని మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకు గ్రహాల నుంచి సపోర్ట్ దొరుకుతుందండి. ఎక్కడ కూడా ఏదో నమ్మేసి ఏదో ఎక్కడో చూసేసామండి, మేము యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, దానాలు చేయాలి, మేము ప్రపంచం అంతా తిరిగి రావాలి, అన్ని టెంపుల్స్లో మేము దర్శనాలు చేసుకోవాలి, అన్ని టెంపుల్స్లో మేము చందాలు ఇవ్వాలని చెప్పేసి అని అప్పులు చేసి మరీ ఏదైతే చేయొద్దండి. మకర రాశి వాళ్ళకి అంతా బాగుంది, బాగుంది, బాగుంది. కాబట్టి మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. కాబట్టి ఆ మేర మీరు జనవరి, ఫిబ్రవరి, మార్చి 2025 సంవత్సరం చిన్న పరిహారాలు ఏంటంటే మీకు ఈ నారికేళమని దొరుకుతుంది. ఈ కొబ్బరికాయలు కనుక ఒక 5 కొబ్బరికాయలు ప్రతి మాసము జనవరి, ఫిబ్రవరి, అలానే మార్చి ఈ 3 మాసాల్లో కూడా ప్రతి మాసంలో కూడా ఒక రోజున పౌర్ణమి ముందైనా, అమావాస్య ముందైనా, ఏకాదశి రోజైనా సరే, అది చతుర్దశి రోజైనా సరే, ఈ యొక్క 4 దినాలు కనుక మీరు గుర్తుపెట్టుకొని కనుక మీరు, లేదా అశ్విని నక్షత్రం ఉన్న రోజైనా సరే, అయితే మీకు వెసులుబాటు కోసం అశ్విని నక్షత్రం కూడా చెప్పాను కాబట్టి మీకు ఈ 5 దినాల్లో ఏ రోజు కుదిరినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు ఈ 5 కొబ్బరికాయలు నారికేళాలు కనుక మీరు తీసుకొచ్చుకొని వాటిని పీస్ తీయాలి. అంటే మన స్వామివారి దగ్గర కొట్టేటువంటి ఈ టెంకాయ ఎలా ఉండాలో అలా కనుక మీరు 5 కొబ్బరికాయలు మీరు తీసుకొచ్చుకొని కనుక మీకు ఒక్కొక్క కొబ్బరికాయ తల మీద 2 నిమిషాలు ఉంచుకొని మీ తల చుట్టూతా క్లాక్ వైజ్గా 7 టైమ్స్, మీ బాడీ చుట్టూ వాట అంటే మీ రౌండ్ తిరగడం కాదు, మీ బాడీ చుట్టూ అంటే కాలు వేలు దగ్గర నుంచి, కాలి బొటన వేలు దగ్గర నుంచి మీ తల వరకు కూడా 7 టైమ్స్ క్లాక్ వైజ్గా కనుక మీరు దిష్టి తీసుకొని ఆ దిష్టి తీసుకున్నటువంటి కొబ్బరికాయలు ఒక కవర్లో వేసేసి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ యొక్క మకర రాశి వాళ్ళే కాకుండా ప్రతి రాశి వాళ్ళు కూడా ప్రతిదీ గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఏదైనా దిష్టి కోసం చెప్పాను, ఏదైనా సరే పరిహారం చెప్పాను అంటే అది రోడ్డు మీద 3 రోడ్లు కలిసిన దగ్గర, 4 రోడ్ల దగ్గర, రోడ్డు మధ్యలో అయితే వేయకండి. ఆ పాప విమోచనమేమో కానీ కొత్తగా మీరు కొనుక్కొచ్చుకున్నట్టే సుమి. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని షాపులకి దిష్టికి నిమ్మకాయలు, ఉల్లిపాయలు, వాళ్ళ ఏదో నచ్చింది గుమ్మడికాయలని, అలాగా బొగ్గులు ఇవి కట్టేసి అవన్నీ కూడా రోడ్డు మీద పడేస్తారు. అది చాలా పాపం అండి. ఆ రోజు మీకు బిజినెస్ జరగవచ్చు, ఆ రోజు మీకు మంచిగా అవ్వచ్చు, కానీ ఆ పాపం అనేది మీ అందరూ కూడా అది అనుభవించేదానికి ఉంటుంది. కాబట్టి అది తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి చెప్పగలిగింది ఏంటంటే దిష్టి తీసామా అది ఎవరికి కనపడకూడదు, కనపడందే దిష్టి. కాబట్టి కనపడకుండా ఎక్కడైనా మురికి కాలువ కానీ పనికి రానటువంటి చెట్ల పొదలు కానీ, పనికి రానటువంటి నీటిలో కానీ, పారేటువంటి నీటిలో కానీ వేయడం అనేది శ్రేయస్కరము. దిష్టి తీసింది షాపుకైనా, ఇంటికైనా, ఆఫీస్కైనా, ఎక్కడైనా సరే దిష్టి తీసామా అంటే అది జనానికి కనపడకుండా వేసినందుకు మాత్రానే మీకు ప్రతిఫలం ఉంటుంది. లేదు అంటే కనుక సపోజ్ ఎలా ఉంటుందంటే దిష్టి ఉంటుంది, ఒక నిమ్మకాయ షాపుకు తీసేసి రోడ్డు మీదకి వేస్తారు, అది తొక్కడం ద్వారా ఆ తొక్కింది ఏమైందంటే మీ షాపు అలవాటైనటువంటి నెగిటివ్ ఉంటుందో అది తొక్కిన వాళ్ళకి వెళ్ళదు. మీరు అందరూ అనుకుంటారు అది ఎవరైనా తొక్కేస్తే వాళ్ళ అమ్మట వెళ్ళిపోద్ది ఆ నెగిటివ్ అని. కాదు, ఎక్కడైతే అలవాటై ఉంటుందో అక్కడికే వస్తుంది. ఎట్లా అంటారేమో, మీ ఇంట్లో పెంచుకున్నటువంటి అలవాటు ఉన్నటువంటి కుక్క పిల్లని కనుక ఒక 4 రోజులు పెంచేసి మీరు ఎక్కడో వదిలిపెట్టి వచ్చారనుకోండి, ఆ కుక్క పిల్ల మళ్ళీ మీ ఇంటికే వస్తుంది. ఆ పిల్లి పిల్లైనా సరే, పిల్లి క్యాట్, అది కూడా మీ ఇంటికే వస్తుంది. ఏదైనా అలవాటైనటువంటి జంతువు కానీ నెగిటివ్ కానీ అది ఖచ్చితంగా ఆ షాపుకు కానీ మీకు కానీ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తస్మేర మీరు అందరూ కూడా ఇవన్నీ కూడా గమనించుకోవాల్సిన విషయాలు. దిష్టి తీసినటువంటిది ఏదైనా సరే పొదలుగా ఉన్నటువంటి చెట్ల రోడ్డుకి పక్కన వేయాలి తప్పితే నడి రోడ్డు మీద ఎవరు కూడా వేసేదానికి ఉండకూడదండి. అలా వేయటం ద్వారా మీకే ప్రమాదకరం కాబట్టి తద్మేర మీరందరూ కూడా గమనించుకోవాలి. అయితే ఈ యొక్క మకర రాశి వాళ్ళు కూడా దిష్టి తీసుకున్నటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో ఈ కొబ్బరికాయని 5 రకాల కొబ్బరికాయల్ని కనుక ఒక కవర్లో వేసుకొని మీకు పొదలుగా ఉన్న చెట్ల దగ్గర కానివ్వండి, లేకపోతే పగలకుండా పారేటువంటి నీటిలో కానీ వదిలినట్టయితే మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు, ఎప్పటి నుంచో అనుభవిస్తున్నటువంటి శని భగవాన్ యొక్క శని కృప, అలానే రాహువు, కేతువు, అలానే కుజుడు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మకర రాశి వాళ్ళకి తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి తద్మేర మీరందరూ కూడా ఈ యొక్క గ్రహాల నుంచి వెసులుబాటు దొరికేందుకు ఈ మేర ప్రయత్నం ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసంలో కనుక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలాలు, ప్రతిఫలాలు కూడా మీరు అనుభవించేసి మీకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ముందడుగు వేసేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అదే కనుక ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కనుక ఏదైతే మకర రాశి వాళ్ళు ముందుకు వెళ్ళాలి, మా గోల్స్ అన్ని బాగుండాలి, అదే కనుక రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే కూడా, సెలబ్రిటీస్ ఎవరైనా ఉంటే కూడా, ఎవరైనా కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలనుకుంటే కూడా మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు కానివ్వండి, మీరు చేసుకునేందుకు ఆన్లైన్ సంబంధించిన వ్యాపారాలు కానీ, దేవస్థానాలకు సంబంధించినటువంటి కట్టుబడులు కానీ, ఇంటికి సంబంధించిన గృహాలంకరణకు కానివ్వండి, మీరు ఏదైనా కార్యాలు కొత్తగా కార్యక్రమాలు కానీ, కొత్తగా ఎవరికైనా పెళ్లిళ్ళు చేయాలన్నా కానీ, ఏదైనా కార్యాచరణ మొదలు పెట్టాలనుకున్నా కూడా మీకు వెసులుబాటు కలిగేందుకు, మీకున్నటువంటి నరదిష్టి పోయేందుకు కూడా చిన్న పరిహారం అయితే మీకు ఈ యొక్క మే అంటే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మాసాల్లో మీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. కాబట్టి గ్రహాలను కూడా ఆ మాసం కల్లా మీకు మారుతాయి. కాబట్టి ఏది మనకి 2025 ఏప్రిల్ మే జూన్ నెలలో కనుక ఈ మకర రాశి వాళ్ళు చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయండి. ఎవరో చెప్పారు యాగం చేయమని, ఎవరో చెప్పారు దానాలు చేయమని అని చెప్పి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే అవసరం లేదండి. ఎక్కడైనా ఉంటే మీకు అప్పలంగా వచ్చినటువంటి ధనం ఉంటే ఏదైనా చేయండి. కష్టపడి వచ్చినటువంటి ధనం ఉంటే దాన్ని ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, సరిపోతుంది. మీలో మకర రాశి వాళ్ళు ఎవరైనా చర్చికి వెళ్ళే వాళ్ళు కానీ, మకర రాశి వాళ్ళు ఎవరైనా మసీదుకి వెళ్ళే వాళ్ళు కానీ, మకర రాశి వాళ్ళు ఎవరైనా ఆలయాలకు వెళ్ళే వాళ్ళు ఉంటే కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు అండి. ఇది మతాలకు సంబంధించినటువంటి పరిహారాలు కాదు కాబట్టి తద్వారా అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక A4 size paper తీసుకోవాలండి, అది వైట్గా ఉండాలి. ఈ యొక్క పేపర్ మీద మనకి బయట క్యాండిల్స్ అని దొరుకుతాయి. ఈ యొక్క వైట్ క్యాండిల్స్ కనుక ఈ 4 మూలలు పెట్టేసి మధ్యలో కనుక మీరు వాటర్ గ్లాస్ పెట్టినట్టయితే ఇది మీరు ఎర్లీ మార్నింగ్ చేసినా లేదా నైట్ అవర్స్లో చేసినా కూడా దీని ద్వారా మీరు నరదిష్టితో బాధపడుతుంటే కూడా తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. అదే కనుక మీరు ఈ నరదిష్టే కాకుండా పూర్వీకుల దోషం నుంచి బాధపడే వాళ్ళు, అలానే మీకు పెళ్లిళ్ళు కానటువంటి ఎక్కువ ఏజ్ ఉండి పెళ్లి సంబంధాలు కుదరనటువంటి మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ మేర A4 size paper వైట్తో ఒకటి తీసుకొని దాని మీద వైట్ క్యాండిల్స్ 4 మూలలు పెట్టేసి మధ్యలో ఒక స్టీల్ గ్లాస్ కానీ గాజు గ్లాస్ కానీ వాటర్ పెట్టేసి ఆ క్యాండిల్స్ అన్ని కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని కనుక తీసుకొని మీరు ఇలా తల చుట్టూ కనుక క్లాక్ వైజ్గా 7 టైమ్స్ దిష్టి తీసుకొని ఈ నీటిని మీకు దూరంగా పడివేస్తే కనుక మీకు ఖచ్చితంగా ఆ గ్రహాల నుంచి దోషాలన్నీ పోయేసి అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అందులోనూ మీరు చర్చిలో చేసినా మసీదులో చేసినా కూడా ఇంకా అద్భుతమైన ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి మీకు నచ్చిన దగ్గర దర్గా దగ్గర కూడా మీరు ఈ ప్రయత్నం చేయొచ్చండి. ఎందుకంటే మసీదులోకి కొంతమేర ఆడవాళ్ళు వెళ్ళేదానికి ఉన్నది కాబట్టి దర్గా దగ్గర కూడా మీరు ఈ ప్రయత్నం చేయొచ్చండి. అయితే ఇంకొక రెమెడీ మనకి ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు 2025 సంవత్సరంలో ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఇంకొక రెమెడీ కూడా చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మీరు కోరిన కోరికలు తీర్చుకునేలాగా ఉంటుందన్నమాట. అయితే మనకి ఏంటంటే జీడి గింజలు దొరుకుతాయి మనకి. ఈ జీడి గింజలు పచారీ షాపులో అయినా లేకపోతే పూజా సామాగ్రి స్టోర్స్లో అయినా సరే మీకు జీడి గింజలు దొరుకుతాయి. ఎందుకంటే టెంపుల్స్ దగ్గర ముందు బళ్ళ పెట్టుకుని అమ్ముతూ ఉంటారు జీడి గింజలు. మీకు ఎక్కడ దొరకపోయినా సరే ఆ టెంపుల్ వాతావరణం ఉన్నటువంటి ఏరియాల్లో మీకు పరిసర ప్రాంతాల్లో పెద్దపాటి టెంపుల్ ఉంటే అక్కడ కూడా మీకు జీడి గింజలు అంటే ఇస్తారు. అవి నల్లగా ఉంటాయి, చింతగింజల మాదిరిగా ఉంటాయి. ఈ జీడి గింజలు కనుక మీరు తీసుకొని ఒక 7 జీడి గింజలు కనుక మీరు తీసుకొని మీకు తల మీద పెట్టుకొని కనుక ఒక 2 నిమిషాలు ఉంచేసి అవి మీ చుట్టూతా క్లాక్ వైజ్గా దిష్టి తీసుకున్నా, ఆ దిష్టి తీసుకున్నవి ఎక్కడైనా పడేసినా లేదా జీడి గింజలు 9 తీసుకొని నవగ్రహాల మీద మీరు ఉంచినా కూడా ఆ నవగ్రహాల చుట్టూతా పాదాలు వంచి వంచినా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. లేదా 3 మాసాలు నవగ్రహాల దగ్గర మీరు అభిషేకం కానివ్వండి, ఆ నవగ్రహాల దగ్గర దీపారాధన చేస్తే కూడా నువ్వుల నూనెతో మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి తద్వారా మకర రాశి వాళ్ళు ఈ జూన్ మాసం వరకు కూడా నవగ్రహ అభిషేకం కానీ లేదా నవగ్రహ దీపారాధన కానీ 2 ఒత్తులేసి ప్రమిదలు, మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంది. అదే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మాసాలు కనుక మకర రాశి వాళ్ళు ఇంకా అద్భుతమైన ఫలాలు పొందాలి, గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు పోవాలి, అద్భుతంగా విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే కూడా మీరు అందరూ కూడా ఆరోగ్యరీత్యా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా, మీరు కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకుంటే కూడా మీకు గ్రహాల రీత్యా దోషాలు ఉన్నాయా, అయితే పెళ్ళిళ్ళు అవ్వట్లేదా, మీకు ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ఈ మాసాల్లో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా, ఎప్పుడో ఎవరికైనా డబ్బులు ఇచ్చి మోసపోయారా, వాళ్ళ నుంచి డబ్బులు రావాలా, మీరందరూ మకర రాశిలో ఉన్నారా, అయితే మీకు గ్రహాల నుంచి అనుకూలత రావడానికి మీరు ఏమీ లేదంటే ఒక చిన్నపాటి రెమెడీ చేయండి. ఆ మేర మీరు ఈ 3 మాసాల్లో అద్భుతమైన ఫలితాలు పొందేసి మీరు విదేశానికి వెళ్ళేదానికి, ఇంటర్వ్యూలో పాస్ అయ్యేదానికి కూడా మీకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేస్తే సరిపోతుందండి. అయితే మనకి ఏం చేయాలి, గాజు గ్లాసు ఏదైతే మనకి జనసేన గుర్తు గాజు గ్లాసు ఉంటుంది కదా, టీ కప్పు, అయితే ఈ గాజు గ్లాస్ మనకి టీ పాయింట్లో కూడా దొరుకుతూ ఉంటుందండి. అక్కడక్కడ టీ పాయింట్లో ఈ గాజు గ్లాసు దొరుకుతూ ఉంటుంది. అయితే మనకి ఏలు మించి ఉండాలి. మనం ఇలా చూస్తే ఇంత పొడవున ఉన్నటువంటి గాజు గ్లాసు అది తీసుకొని మీరు దాని నిండా నీరు పోసేసి దానిలో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీడిపప్పు, అలానే ఒక స్పూను జీడిపప్పు అంటే జీడిపప్పు నూకైనా జీడిపప్పు పౌడర్ అయినా వేయొచ్చండి. అలానే ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను ఇలాచి, ఒక స్పూను మనకి ఏదైతే దాల్చిన చెక్క అని ఉంటుంది, ఈ చెక్క పౌడర్ వేసేసి నైట్ పూట మంచం కింద పెట్టేసుకొని తెల్లవారిన తర్వాత మన ఇంటి ముందు చల్లినట్లయితే, లేకపోతే షింకులో పోసినా కూడా మీకున్నటువంటి అశుభం తొలగిపోయేసి గ్రహాల రీత్యా మీకున్నటువంటి అశుభం తొలగిపోయేసి శుభం కలిగేలా మీకు ఉంటుంది. మీరు ఉన్నటువంటి గ్రహాలు బుధగ్రహము, అలానే కుజ దోషం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా, కాలసర్పదోషంతో బాధపడే వాళ్ళైనా, రాహు కేతువు గ్రహాల నుంచి మీరు బాధపడుతుంటే కూడా ఈ యొక్క పరిహారం మీరు చేసినట్లయితే ఏదైనా హనుమాన్ టెంపుల్లో మీరు దీపారాధన చేసినా, లేదా మీరు గ్రామ దేవత టెంపుల్లో మీరు కళ్ళు దానం చేసినా, గ్రామ దేవత టెంపుల్లో నిమ్మకాయలు దండించిన 109 నిమ్మకాయలతో దండ చేసి గ్రామ దేవత ఆలయంలో కనుక మీరు ఇచ్చినట్లయితే కనుక మీకున్నటువంటి గ్రహాల రీత్యా దోషం అంతా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అలానే మీకు ఆ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 మాసాల్లో కనుక మకర రాశి వాళ్ళు బాధపడుతుంటే కనుక ఏదైతే 2025 సంవత్సరంలో కనుక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ ఒక 3-4 మాసాల్లో కనుక మీరు బాధపడుతుంటే, ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే కనుక మీరు ఆర్థిక స్థితిగతులున్నా, జాబులో వెసులుబాటు లేకపోయినా, ప్రమోషన్స్ రాకపోయినా, మీకు ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే, ఎందుకంటే ఆ మాసాల్లో గ్రహరీత్యా కొంత లోపం కనిపిస్తుంది కాబట్టి బుధ భగవానుడు మీరు మంచి మాట్లాడినా చెడు అయ్యేలాగుంది. అందువలన మీకు ఆ బుధ భగవానుడు సంబంధించినటువంటి పరిహారం ఏంటంటే పెసరు, ఈ పెసలు ఏవైతే ఉన్నాయో పచ్చ పెసలు ఒక కిలోంబావు నైట్ పూట లేకపోతే ఉదయం పూట నానబెట్టి వాటిని పిండి రుబ్బి దోశలు వేసేసి, ఈ దోశలు కనుక మీరు నూనెతో అంటే శనగ నూనెతో కనుక దోశలు వేసేసి మీరు ఈ దోశలు కనుక మీరు దానం చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అలానే మీకు పల్లీలు దొరుకుతాయి, అంటే చెనక్కాయ పప్పు అంటారు. ఇవి కూడా మీకు 1 కిలో పావు దానం చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. అలానే మీకు ఒక 10 కొబ్బరికాయల్లో ఉన్నటువంటి కొబ్బరి ఏదైతే ఉందో ఇది కూడా కొబ్బరికాయలు కాకుండా వాటి నుంచి వచ్చేటువంటి కొబ్బరి తురుము ఉంటుంది. పచ్చి కొబ్బరితో తీసేటువంటి తురుము కూడా మీరు దానం చేసినట్టయితే, ఎందుకు కొబ్బరి దానం చేయాలంటే మీలో చంద్ర భగవానుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చంద్ర మహాదశ నడుస్తున్నా లేదా చంద్ర భగవానుడు మీ రాశిలో మకర రాశిలో తక్కువ ఉన్నా, అంటే డిగ్రీస్ 30 నుంచి 60 డిగ్రీస్ మాత్రమే చంద్ర భగవానుడు ఉన్నాడు కాబట్టి ఆ చంద్ర భగవానుడికి మీరు దానం చేస్తే మంచి జరుగుతుంది. కాబట్టి అలానే బుధ భగవానుడు కూడా మీకు అనుకూలంగా లేడు కాబట్టి తద్వారా మీరు ఈ ప్రయత్నం అంటే బుధుడికి ఇవే దానం చేయాలనుకుంటారు. కాకపోతే అప్పుడున్న మాసాన్ని ప్రకారంగా ఆ దానం చేస్తేనే మంచిది. అంటే చిరుధాన్యాల్లో ఒక ధాన్యం, అలానే మనకి ప్రకృతి నుంచి లభించే దాంట్లో ఒక ధాన్యం. అంటే అప్పుడు మనకి ఏమవుతుంది, చంద్ర భగవానుడికి కొబ్బరి దానం, అలానే మనకి కొబ్బరి పాలు కూడా దానం చేయొచ్చు. అయితే కొబ్బరి దానం చేస్తే మరీ మంచిది. కొబ్బరి ఐరన్ కాబట్టి అది శని భగవానుడు కూడా ఇచ్చినట్టుండింది కాబట్టి మీరు నేను కొబ్బరి దానం అని చెప్పాను. మీరు అంటే మీకు వివరణ కూడా ఇస్తున్నా, అందుకని మీరు తద్మేర ఈ యొక్క దానం చేయడం ద్వారా లేకపోతే వాటితో ఏదైనా వంట వండేసి 10 మందికి పెట్టడం ద్వారా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండేదానికి ఆస్కారం ఉంది. మీకు ఈ దానం చేయడం ద్వారా ఎలాంటి గ్రహ దోషం, ఎలాంటి దానం చేస్తే ఏ భగవానుడికి ఏ గ్రహానికి ఏ దానం చేయడం ద్వారా మీకు ప్రతిఫలం ఉంటుందో కూడా నేను వివరించడం జరుగుతూ ఉంది. అంటే మీకు డౌట్ రావచ్చు, ఏంటి దానాలు ఇట్లా ఉన్నాయి, ఈ దానం చేయడం ద్వారా మంచి జరగడం ఏంది అనుకోవచ్చు. కానీ చిన్న ముళ్ళు మనకు కాల్లో గుచ్చుకుంటే మనం బాడీ అంతా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మనకి ఎదుర్రాయి తగిలితే మనం మొత్తం ఆ కాలంతా ఇబ్బంది పడుతూ ఉంటుంది, అది తగ్గేంత వరకు నడవలేం. అలానే మనకి సూది గుచ్చుకుంటే కూడా అబ్బా అంటాం. అలానే మనకి దానాలు చిన్న దానం అయినప్పటికీ ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. మనకి చెప్పినటువంటి ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పరిహారాలు చేయండి. అందరూ మకర రాశి వాళ్ళు 2025వ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు రాజు రాణిగా పాలించాలని నేను కోరుకుంటా ఉండి అందరూ ఆర్థిక స్థితిగతుల నుంచి ముందుకు రావాలి. అలానే కొంతమేర వెసులుబాటు గ్రహాల నుంచి వెసులుబాటు కూడా మీకు కలగాలి. ఈ మకర రాశి వాళ్ళు కొంతకాలంగా నేను గమనించిన దాన్ని బట్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం నుంచి విడిపోయేసి వెడబాటు భావంతో ఉన్నారు. అన్నదమ్ముల మధ్యన వెడబాటు కూడా ఉంది. ఇవన్నీ కూడా సానుకూలం కావాలంటే ఇలాంటి పరిహారాలు చేయండి, ఖచ్చితంగా మీరు ముందుకు వస్తారు. ఎక్కడైనా దానం ఇవ్వాల్సి వస్తే దానం ఇచ్చినటువంటి పంతులు గారికి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ రోజు కాలికి నమస్కారం చేయొద్దు. దానం ఇచ్చిన రోజున దీపారాధన చేయడం మర్చిపోవద్దు. ఏదైనా పంతులు గారికి దానం ఇచ్చినట్టయితే ఆ పంతులు గారికి కాలికి నమస్కారం చేయొద్దు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రాశి కూడా గుర్తుపెట్టుకోవాలి. తద్మేర 2025 సంవత్సరం జనవరి 1 నుంచి 2025 సంవత్సరం డిసెంబర్ 31 వరకు కూడా మకర రాశి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలాలు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.